కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం చాపాడు మండలం అల్లాడపల్లె గ్రామంలో వెలిసిన శ్రీ వీరభద్ర స్వామి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలతో పాటు మహాశివరాత్రి ఉత్సవాలు ఉత్సవ కమిటీ చైర్మన్ పెరుగు నారాయణ యాదవ్ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహాశివరాత్రి మరుసటి రోజున బండలాగుడు పోటీలను నిర్వహించి గెలుపొందిన వృషభాలకు బహుమతులను అందజేశారు.
368 దూరాన్ని 2 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కేవీఎస్ బుల్స్ జత కన్నా 22 రైతుల వద్ద రైతు క్రీడలు.
ఉత్సవ కమిటీ అధ్యక్షులు పెరుగు వీరనారాయణ యాదవ్ ఆధ్వర్యంలో ఎడ్ల యజమానులకు జమ్మలమడుగు తెలుగుదేశం పార్టీ నాయకులు భూపేశ్వర రెడ్డి చేతుల మీదుగా బహుమతులను ప్రదానం చేశారు.
కడప జిల్లా జత 1454 అడుగుల 4 అంగుళాల దూరం లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మురారిపురం వారు శాశ్వత విరాళంగా సంవత్సరం.
ఇది ఉండిలో దాంట్లో వేసి, లేకపోతే అక్కడి నుంచి ఇక్కడ చేయాలి. దాంట్లో వేసి లాగేయాల్సింది. ఎందుకంటే మహాశివరాత్రి పర్వదినమున చాలామంది భక్తులు, 70,000 మంది భక్తులు ఇక్కడికి వచ్చారు. అలాగనే వారికి వివిధ సౌకర్యాలు మేము కల్పించాము. రూమ్స్ కానీ, అన్నప్రసాదం కానీ, అలాగే వైద్య సదుపాయాలు కానీ, వారికి క్యూ లైన్లో మజ్జిగ అలాంటివి మెడికల్ ఫెసిలిటీస్ కానీ, చాలా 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 ఉచిత బస్సులు కూడా ఇటు ప్రొద్దుటూరు నుంచి దేవలాల వరకు, మైదుకూరు నుంచి దేవలాల వరకు, సన్నపల్లి నుంచి దేవలాల వరకు ఉచిత బస్సులు ప్రయాణంలో అందరికీ ఏర్పాటు చేస్తాం మేము. ఈరోజు ఎడ్ల బండ్లు కూడా రాతి దూలము లాగుటకనేటువంటి అది కార్యక్రమం నిర్వర్తించాము. 5 వృషభ రాశులు ఇక్కడికి వచ్చారు. వారికి first prize, second prize, third prize, fourth prize, sixth prize అనేటువంటిది 6 కాండ్లకు 6 ప్రైజులు ఇవ్వడం జరిగింది.
ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ స్టూడెంట్ యూనియన్ నాయకులు.
మరిన్ని వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.